నెల రోజుల పాటు కఠోర ఉపవాస దీక్ష చేస్తూ నిబద్ధతతో అల్లా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉపవాస దీక్ష చేసిన ముస్లిం సోదరుల పవిత్ర పండుగ అయిన రంజాన్ పండుగను ఆనందంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా తమ నాయకుడైన మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ని కలిసిన ముస్లిం సోదరులు పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
ఒక క్రమశిక్షణ, ఆధ్యాత్మిక చింతన, ఇతరుల మంచిని కోరే సద్గుణం, ఖురాన్ బోధించిన దయా దానగుణం కలిసిమెలిసి సహజీవనం చేసే సంస్కృతి, వీటన్నిటినీ కలబోసిన రంజాన్ పండుగను ముస్లిం సోదరులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. గంగానంపేటలోని వైసీపీ కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ని ముస్లిం పెద్దలు, సోదరులు కలిసి రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ tenali నియోజకవర్గ ముస్లిం మైనార్టీ సోదరులందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అంతేకాకుండా తను ఎమ్మెల్యేగా ఉన్న 5 ఏళ్లలో మైనార్టీ సోదరులకు అండగా నిలిచానని, వారి సంక్షేమానికి అభివృద్ధికి కృషి చేశానని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఇంతకుముందు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముస్లిం సమాజంకు ఎంతో చేశారని చెప్పారు. 4% రిజర్వేషన్ ఇవ్వడంతో ఎంతోమంది యువతి యువకులు చదువుకుని ఉన్నత స్థితిలో ఉన్నారని ఆయన ఈ సందర్భంగా చెప్పారు. అంతేకాకుండా ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చారని చెబుతూ ముస్లిం కమ్యూనిటీలో ఉన్న పేదరికం పోగొట్టి వారి కుటుంబాల్లో వెలుగులు నింపేందుకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టారని అన్నాబత్తుని శివకుమార్ తెలియజేశారు. ఇదే సందర్భంలో ముస్లిం నాయకులు గౌసు, దుబాయ్ బాబు పలువురు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సల్లల్లాహు అలైహి వసల్లం. మర్హబా యా ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం, సల్లల్లాహు అలైహి వసల్లం. ఏ హబీబ్ ఖుదా అహ్మద్ ముజ్తబా, ఏ హబీబ్ ఖుదా అహ్మద్ ముజ్తబా సల్లల్లాహు అలైహి వసల్లం, సల్లల్లాహు అలైహి వసల్లం. మర్హబా యా ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం, సల్లల్లాహు అలైహి వసల్లం. మర్హబా యా ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం, సల్లల్లాహు అలైహి వసల్లం. సల్లల్లాహు అలైహి వసల్లం.
सल्लल्लाहु अलैहि वसल्लम। सूरज का उठना, चांद चमकना है आपसे। सल्लल्लाहु अलैहि वसल्लम। फिज़ा में ठंडक, फूल महकना है आपसे। सल्लल्लाहु अलैहि वसल्लम। सारा सदका आपका, सारा सदका आपका। सल्लल्लाहु अलैहि वसल्लम, सल्लल्लाहु अलैहि वसल्लम, सल्लल्लाहु अलैहि वसल्लम। मरहबा या मुस्तफ़ा। सल्लल्लाहु अलैहि वसल्लम, सल्लल्लाहु अलैहि वसल्लम।
నియోజకవర్గ మైనార్టీ సోదరులందరికీ ఈద్ ముబారక్. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పవిత్ర రంజాన్ మాసం ముస్లిం సోదరులందరూ ఎంతో పవిత్రంగా భావించే ఈ మాసాన్ని ఈరోజు రంజాన్తో దేశవ్యాప్తంగా జరుపుకోవటం, అలాగే మరి ముఖ్యంగా ముస్లిం సోదరులందరూ ఆ అల్లా దీవెనలతో, అలాగే నియోజకవర్గంలో ప్రజలందరికీ ఆ అల్లా ఆశీస్సులు దీవెనలతో అందరూ బాగుండాలని, మరి ముఖ్యంగా నేను సంతోషపడేది, గర్వపడేది, నియోజకవర్గంలో 5 సంవత్సరాల శాసనసభ్యుడిగా నేను చేసి నా 5 సంవత్సరాల టెన్యూర్లో tenali నియోజకవర్గంలో మైనార్టీ సోదరులందరికీ అండగా సంక్షేమాన్ని, అభివృద్ధిని సాధ్యమైనంత వరకు బాగా చేశానన్న సంతృప్తి నాకుంది. అందుకే నియోజకవర్గంలో గతంలో రాజశేఖర రెడ్డి గారు అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు అవ్వచ్చు, మైనార్టీ సమాజం పట్ల, మైనార్టీల పట్ల, ఎందుకంటే ఈ రోజుకి దేశంలో పేదరికంలో ఎక్కువ ఉన్న కమ్యూనిటీ మైనార్టీ కమ్యూనిటీ ఒకటి. అందుకే ఈ కమ్యూనిటీని సామాజికంగా, రాజకీయంగా పైకి తీసుకురావాలన్న తలంపుతోనే అప్పట్లో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు 4% రిజర్వేషన్ తీసుకొచ్చింది. తద్వారా ఎంతోమంది ఈరోజు యువకులు, యువతీ యువకులు ఇద్దరు మంచి చదువుకి, వెల్ ఎడ్యుకేషన్కి ఈరోజు ముస్లిం సమాజం బయటకు వచ్చింది. అలాగే ఫీజు రీఎంబర్స్మెంట్. సో ఇలా ఈ ముస్లిం కమ్యూనిటీలో ఉన్న పేదరికాన్ని అంతో ఇంతో పోగొట్టి వాళ్ళని బాగా తీసుకొచ్చేదానికి వైఎస్ఆర్ పార్టీ ఎంతో తోడ్పడింది. దాంట్లో నేను భాగస్వామి అయినందుకు ఎంతో గర్వపడతా ఉన్నా. ఈ రంజాన్ మైనార్టీ సోదరులందరూ జీవితాల్లో వెలుగు నింపాలని ఆ అల్లా ఆశీస్సులు మా నియోజకవర్గ మైనార్టీ సోదరులకి, అలాగే హిందూ సోదరులకి అందరికీ ఇవ్వాలని. ఎందుకంటే భిన్నత్వంలో ఏకత గల ఈ దేశంలో హిందూ ముస్లిం బాయ్ బాయ్గా నివసించే ఈ దేశం, అటువంటి గొప్ప సంస్కృతి మన దేశంది. అందుకే రంజాన్ మన అందరి పండగ. అల్లా ఆశీస్సులు మన నియోజకవర్గ ప్రజలందరికీ ఇవ్వాలని, ఈ నియోజకవర్గంలో నివసించే ప్రతి ముస్లిం.
పూరే ముసల్మాన్ భాయాకు రంజాన్ ముబారక్. అందరికీ నమస్కారం అండి. ముస్లిం సోదరులకి, అలాగే ముస్లిం పెద్దలకి, మసీదు ముత్వల్లీలకి రంజాన్ ఈద్ ముబారక్. గత 5 సంవత్సరాలు అయిందండి మాకు శివకుమార్ గారి ఆధ్వర్యంలో మాకు ఈద్గా ప్రెసిడెంట్ ఇచ్చి 2 సంవత్సరాలు కరోనా వచ్చింది. అలాగే మేము కని విని ఎరిగినంత గొప్పగా మాకు అల్లా మా చేత ఆ ఈద్గాని కానివ్వండి, అలాగే బరిల్ గ్రౌండ్ కానివ్వండి డెవలప్మెంట్ చేశారు. అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో అన్నాబత్తుని శివకుమార్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మేము 4 సెంట్రల్ లైటింగ్ అడిగాం. బరిల్ గ్రౌండ్ బాగా చీకటిగా ఉందండి, ఆ రైతే అసలు మాకు బాగా ఇబ్బందిగా ఉంది, లోపల రావడానికి కూడా జనం భయపడుతున్నాం సార్ అని చెప్పి మేము అడిగితే అందులో 3 మాకు శాంక్షన్ చేశారు. అలాగే పినపాడులో ఒకటి ఉంటే ఇక్కడ శాంక్షన్ చేసి తీసి అక్కడ కూడా వాళ్ళు ముస్లిం సోదరులే ఇబ్బంది పడుతున్నారని మానవతాత్వంగా ఆలోచించి అక్కడ ఒకటి శాంక్షన్ చేశారు. అలాగే మాకు ప్రతి మా కమిటీకి వెన్నంటూ ఉండి నేనున్నాను అని ముందు నడిపించి శివకుమార్ గారు ఎటువంటి ఇలిగేషన్ లేకుండా ఎక్కడ కూడా మేము ఏ భయం కానీ పక్షపాతం కానీ చూపించకుండా మేము అందరినీ కలుపుకొని ఈ 5 సంవత్సరాలు చాలా ఘనంగా చేశాం.
tenali నియోజకవర్గ ప్రజలందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఈరోజు నెల నుండి పవిత్రంగా ఉపవాస దీక్ష ఉండి ఈరోజు రంజాన్ పండుగ చేసుకోవడం జరిగింది. ఈ రంజాన్ మాసంలో ప్రతి ఒక్కరూ మైనార్టీ నాయకులు ఈద్గాలో నమాజ్లో పాల్గొని ఈరోజు మన గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారికి ఈద్ ముబారక్ చెప్పడానికి మైనార్టీ సోదరులందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ పార్టీ కార్యాలయంలో వచ్చి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఈద్గాలో నమాజ్.